Welcome to missionary biography. జనవరి పది పద్దెనిమిది వందల సంవత్సరంలో william carey తన కుటుంబంతో కలిసి మిషన్ పని నిమిత్తం సెరంపూర్ వచ్చారు. కేరీ గారు, అతని పెద్ద కుమారుడు ఫెలిక్సియా కుమార్తె థామస్ మరియు అతని భార్య పదిహేడు వందల తొంభై మూడులో లండన్ నుండి బ్రిటిష్ ఓడలో ప్రయాణించారు. కేరీ గారి భార్య డోరతీ గారు నాలుగవ కుమారునితో గర్భవతిగా ఉన్నారు. ఇంగ్లాండ్ విడిచి కొన్ని మైళ్ళ దూరం కంటే ఎక్కువ ప్రయాణం చేయడానికి డోరతీ గారు నిరాకరించారు. కానీ కేరీ గారు వెళ్లే ముందు ఆమెను రమ్మని అడిగారు. ఆమె తన సోదరి కిట్టి తనకు ప్రసవానికి సహాయం చేస్తుందని ఆమెను వెంటబెట్టుకొని బయలుదేరారు. కలకత్తా చేరేందుకు థామస్ గారు వీరికి సహాయం చేశారు. జూన్లో డోరతీ గారు ప్రసవించారు. జనవరి పదిన బయలుదేరిన వీరు నవంబర్ నెలలో కలకత్తాకు చేరుకున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all.